ఇంట్లో దీపారాధన చేసుకునేటప్పుడు దేవునికి కొన్ని ప్రత్యేకమైన నైవేద్యాలను సమర్పిస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. అలాగే దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. దేవునికి సమర్పించే ఒక్కొక్క నైవేద్యానికి ఒక్కొక్క పుణ్యఫలం లభిస్తుంది అని నిపుణులు చెబుతున్నారు. దేవునికి సమర్పించే నైవేద్యాన్ని రాగి ప్లేట్లో కానీ వెండి ప్లేట్లో కానీ సమర్పించాలి. లేదు అవి రెండు అందుబాటులో లేవు అంటే తమలపాకు పైన అయినా సరే సమర్పించుకోవాలి. వేడిగా ఉన్న నైవేద్యాన్ని దేవుడికి నివేదించకూడదు, అది మహాపాపం. గోరువెచ్చని పదార్థాలను మాత్రమే దేవుడికి నైవేద్యంగా సమర్పించాలి. మనం ఎలాంటి ఫుడ్ అయితే తినగలుగుతామో అలాంటి ఫుడ్ మాత్రమే, అంత వేడితో ఉన్న ఫుడ్ మాత్రమే దేవుడికి సమర్పించుకోవాలి. అలాగే మనం కుకింగ్ చేసిన అంటే స్టవ్ ఉపయోగించి చేసిన ప్రసాదాలను కంపల్సరీగా రాగి చెంబులో కానీ గ్లాస్లో కానీ నీళ్ళని తీర్థంగా దేవుడికి సమర్పించుకోవాలి. మనం దేవుడికి సమర్పించిన ప్రసాదాన్ని కొన్నిసార్లు చీమలు పడుతూ ఉంటాయి. వాటికి అలా చీమలు పడుతుంటే మీకు త్వరలో అదృష్టం రాబోతుందని దేవుడు మనకి ఇచ్చిన సంకేతం. ఆర్థిక కష్టాల నుండి బయటపడతారని అర్థం. మనం దేవుడికి ప్రసాదం పెట్టే ముందు ఒక గ్లాస్లో నీళ్లు ఖచ్చితంగా పెట్టుకోవాలి. అందులో ముఖ్యంగా స్టవ్ ఉపయోగించి చేసిన ప్రసాదంలో ఖచ్చితంగా ఒక రాగి గ్లాస్లో నీళ్లు పెట్టుకోవాలి. తీర్థం లేని పూజ అసంపూర్ణమని పండితులు చెబుతున్నారు. అలాగే అందులో మీకు అందుబాటులో ఉంటే ఒక తులసి మొక్క, ఒక తులసి ఆకునైనా సమర్పించుకుంటే దేవుడు సంపూర్ణమవుతాడు. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఒక చిన్న బెల్లం ముక్కని సమర్పిస్తే దేవుడు సంతోషించి మీ ఇంట కనకవర్షాన్ని కురిపిస్తాడు. మీ పూజ గదిలో దేవుడికి పంచదారను నైవేద్యంగా సమర్పిస్తే మీ పిల్లలకు ఎటువంటి నరదిష్టి తగలకుండా కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే పటిక బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తే మీ కుటుంబానికి సిరి సంపదలు చేకూరుతాయి. నైవేద్యాన్ని నివేదించేటప్పుడు నైవేద్యం చుట్టూ నీళ్లు చల్లరించాలి. కుడి చేత్తో నీళ్లు చిలకరించి అమృతమస్తు స్వాహ అని రెండు చేతులతో నైవేద్యం సమర్పయామి అని దేవుడికి చూపించాలి. మీరు త్వరగా ధనవంతులు కావాలి అంటే లక్ష్మీదేవి పటం ముందు 2 ఎండు ద్రాక్షలు నైవేద్యంగా సమర్పించాలి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలంటే పూజలో మామిడి పళ్ళను నైవేద్యంగా సమర్పించండి. అలాగే మీ ఆస్తిపాస్తులు అన్నీ రెట్టింపు అవుతాయి.
మంగళవారం రోజున మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటం ముందు 21 తమలపాకులు పెట్టి పూజ చేస్తే మీ కోరికలు నెరవేరుతాయి. అలాగే మీరు కోరుకున్నది ఏదైనా సరే మీకు వెంటనే దక్కుతుంది. అప్పుల బాధలు త్వరగా పోవాలంటే ఇంట్లో పూజ చేసేటప్పుడు నైవేద్యంగా అరటి పళ్ళను నివేదించాలి. కొబ్బరికాయను సమర్పిస్తే మీ ఇంట్లో ఎలాంటి డబ్బు సమస్యలు లేకుండా మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. పులిహోర నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటి సంపదను విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే పులిహోర అంటే చింతపండుతో చేసినది, లెమన్తో చేసినది కాదు, గుర్తుంచుకోండి. దేవుడికి పెట్టే ప్రసాదం మనం చింతపండుతో చేసిన పులిహోర మాత్రమే సమర్పించుకోవాలి. అదే మనకి పుణ్యఫలితం లభిస్తుంది. దేవుడు తొందరగా అనుగ్రహిస్తాడు. యాపిల్ పండును నైవేద్యంగా సమర్పిస్తే మీకున్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. అలాగే మంచి ఆరోగ్యం కూడా ఇస్తాడు దేవుడు మనకి. అలాగే ఆరెంజ్ పండును నైవేద్యంగా సమర్పిస్తే ఆగిపోయిన పనులన్నీ సకాలంలో నెరవేరుతాయి. ఎలాంటి అడ్డు ఆటంకం లేకుండా నెరవేరుస్తుంది. ఇది ప్రత్యేకంగా చాలా బాగా పనిచేస్తుంది, ట్రై చేయండి. అలాగే ప్రతి శుక్రవారం రోజున నల్ల చీమలకు పంచదారను వేస్తే డబ్బు పరంగా లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఉంటుంది. సపోటా పండుని నైవేద్యంగా సమర్పిస్తే పెళ్లి కాని వారికి త్వరగా వివాహం అవుతుంది. నేరేడు పండుని నైవేద్యంగా సమర్పిస్తే ఏలినాటి శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. సకల ఐశ్వర్యాలు అన్నీ మీకు కలుగుతాయి. అలాగే నల్ల ద్రాక్ష పళ్ళను నైవేద్యంగా పెడితే మీ ఇంట్లో శుభకార్యాలు, పూజలు త్వరగానే ప్రారంభమవుతాయి. అంతా బాగుంటుంది. జామకాయను నైవేద్యంగా పెడితే మంచి ఆరోగ్యం లభిస్తుంది. పూజలో పెట్టిన నైవేద్యాలన్నీ కూడాను మీ కుటుంబం అంతా తప్పకుండా తినాలి. దేవుని ఆశీర్వాదం మీ కుటుంబంపై లభిస్తుంది. లక్ష్మీదేవికి తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి శుక్రవారం రోజున మీకు కుదిరినట్టయితే పాయసం కానీ, బెల్లమన్నం కానీ, పరమన్నం కానీ, చక్కెర పొంగలి కానీ ఇలాంటివి వండి తల్లికి నైవేద్యంగా సమర్పించండి. అలా సమర్పించినట్టయితే మీకున్న డబ్బు సమస్యలు తొలగిపోయి సంపూర్ణంగా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. వెంకటేశ్వర స్వామికి బూరెలు సమర్పించుకుంటే స్వామివారు చాలా ప్రీతికరంతో సంతోషంతో ఉప్పొంగిపోతారు. మీకున్న ప్రాబ్లమ్స్ నుండి గట్టెక్కిస్తారు. తప్పకుండా మీరు ఈ నైవేద్యం పెట్టి చూడండి. ప్రతి శనివారం 7 శనివారాలు ఈ నైవేద్యం చూడండి. మీ ఇంట్లో మీకు తెలియకుండానే ఎంతో సంతోషకరమైన రోజులు ప్రారంభమవుతాయి. అలా చేయండి, తప్పకుండా ఫలితం లభిస్తుంది. అలాగే సాయిబాబా స్వామికి నైవేద్యంగా మిఠాయిని సమర్పించుకుంటే మీరు అనుకున్న పనులన్నీ అడ్డంకులు లేకుండా పూర్తవుతాయి. సోమవారం రోజున శివుడికి కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేస్తే, పాలు ఇంకా నీళ్ళతో కూడా అభిషేకం చేసి మనం కొబ్బరికాయను సమర్పించుకొని మారేడు దళాలతో అర్చన చేస్తే, పారిజాత పుష్పాలను అలంకరించుకొని పూజ చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అందులో ఈ కార్తీక మాసం చాలా ప్రత్యేకమైనది. సో మీకు కుదిరినట్టయితే ఈ పరిహారం చేసి చూడండి. శివుని అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. శ్రీకృష్ణుడు అటుకులు నైవేద్యంగా సమర్పించుకుంటే మీ మనసులో ఏదైనా కోరికలు ఉంటే ఇట్టే నెరవేరుతాయి. మీరు నైవేద్యం సమర్పించి 5 నిమిషాల వరకు గదిని మూసివేయండి. ఇలా చేస్తే దేవుడి చల్లని చూపు మీరు పెట్టిన నైవేద్యంపై పడుతుంది. ఈ విధంగా దేవునికి నైవేద్యాలు సమర్పిస్తే మీకు సకల శుభాలు కలుగుతాయి. నైవేద్యం నైవేద్యం సమర్పయామి అని దేవుడికి చూపించండి. ఈ ప్రయత్నం మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్లో తెలియజేయండి. Thank you for watching.